వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మంగళగిరి పట్టణ అధ్యక్షుడిగా మునగాల మల్లేశ్వరరావు మరోసారి నియమితులయ్యారు. ఈ సందర్భంగా వ్యూవర్స్ కాలనీలో ఇన్ఛార్జి గంజి చిరంజీవి నివాసానికి బుధవారం సాయంత్రం మల్లేశ్వరరావు, భాగ్యలక్ష్మి దంపతులు వెళ్లి ఆయన్ను మర్యాదపూర్వకంగా కలిశారు. సిట్టింగ్ ఎమ్మెల్యే ఆళ్ల రామకృష్ణారెడ్డి వ్యక్తిగత కారణాలతో ఈ నెల 11న ఎమ్మెల్యే పదవికి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సభ్యత్వానికి రాజీనామా చేసిన సంగతి తెలిసిందే. ఈ క్రమంలో ఆర్కేకి మద్దతుగా ఆకురాతి రాజేష్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్ష పదవికి రాజీనామా చేశారు. అయితే అనూహ్యంగా చేనేత విభాగం జిల్లా అధ్యక్షుడిగా ఉన్న మునగాల మల్లేశ్వరరావుకు మరోసారి పట్టణ పార్టీ అధ్యక్ష బాధ్యతలను అప్పగించారు. ప్రస్తుతం పట్టణ అధ్యక్ష పదవికి రాజీనామా చేసిన రాజేష్ శబరిమల వెళ్లినట్లు సమాచారం. ఆర్కే రాజీనామా చేసిన నేపథ్యంలో మౌనంగా ఉన్న మునగాల మల్లేశ్వరరావుకు పార్టీ పట్టణ పగ్గాలు అప్పగించడం గమనార్హం. తన నియామకంపై మల్లేశ్వరరావు దంపతులు గంజి చిరంజీవిని సత్కరించి ధన్యవాదాలు తెలిపారు. వీరితో పాటు వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా ప్రతినిధులు తదితరులు ఉన్నారు. ఈ సందర్భంగా చిరంజీవి, మల్లేశ్వరరావు స్థానిక మీడియాతో మాట్లాడారు.
గౌరవ ముఖ్యమంత్రి ఈ రాష్ట్రంలో పేద వర్గాల కోసం విప్లవాత్మకమైన పరిపాలనలో మార్పులు తీసుకొచ్చి, గతంలో అనేక మంది ముఖ్యమంత్రులు మాటలు చెప్పి అధికారంలోకి వచ్చాక ప్రజల్ని వదిలేసిన తీరు మనందరికీ తెలుసు. కానీ ఇచ్చిన మాటని నిలబెట్టుకుంటూ పేద వర్గాల ప్రజలందరికీ కూడా ప్రతి ఇంటికి ఏదో ఒక ఉపయోగపడే రీతిలో, ఆ కుటుంబ కష్టాలలో ఆయన అండగా ఉండే రీతిలో గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నవరత్నాల పథకాల ద్వారా రాష్ట్రంలోని ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు, అగ్రవర్ణాల్లో ఉన్న పేదలని, రైతాంగాన్ని ఏ విధంగా ఆదుకున్నారో మనందరికీ తెలుసు. అటువంటి మహనీయుడు, జననేత, పేద బడుగు బలహీన వర్గాల కోసం అహర్నిశలు కష్టపడే జగన్మోహన్ రెడ్డి గారి 51వ జయంతి సందర్భంగా రేపు మన మంగళగిరిలో ఉదయం 8:30కి మా ఇంటి దగ్గర నుంచి బుల్లెట్ ర్యాలీ ఉంటుంది. ఊరంతా కూడా ఆ బుల్లెట్ ర్యాలీ తర్వాత బస్టాండ్ సెంటర్లో ఉన్న గౌరవ మాజీ ముఖ్యమంత్రి దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారి విగ్రహం దగ్గర మరి అభిమానులు, కార్యకర్తలు, నాయకులు అందరి సమక్షంలో 51 కేజీల భారీ కేక్ కట్టింగు నాయకులందరి సమక్షంలో జరుగుతుంది. దాని అనంతరం 500 మంది పేదలకి అన్నదాన కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేయటం జరిగింది. దీని తర్వాత దాదాపుగా అన్ని గ్రామాలలో మధ్యాహ్నం నుంచి అన్ని గ్రామాలలో కూడా గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి జన్మదినోత్సవ కార్యక్రమాలు విభిన్నమైన రీతిలో కార్యకర్తలు, నాయకుల సమక్షంలో రంగరంగ వైభవంగా చేయటానికి నాయకులందరూ సంసిద్ధమై తెలియజేయటం జరిగింది. అందుకనే ఇటువంటి మంచి కార్యక్రమంలో పేదల ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి జన్మదినోత్సవ కార్యక్రమంలో వేలాది మంది ప్రజలు, కార్యకర్తలు, నాయకులు, వైఎస్ రాజశేఖర రెడ్డి గారి అభిమానులు అందరూ కూడా పాల్గొని విజయవంతం చేయాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను.
మరి ఈ రాష్ట్రంలో మరి స్వాతంత్రం వచ్చిన తర్వాత అనేక ప్రభుత్వాలు, అనేక మంది ముఖ్యమంత్రులను చూసాము. డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఈ రాష్ట్రానికి సంక్షేమ కార్యక్రమానికి బాట వేయడం జరిగింది. దానికన్నా గొప్పగా మరి మంచి పరిపాలకుడుగా జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో మరి ఎంతోమందికి ఇవాళ నేరుగా అకౌంట్లో అమౌంట్ వేసేది ప్రభుత్వం నుంచి ఎంతోమంది కుటుంబానికి 1,00,000 నుంచి 6 లక్షల వరకు కూడా ప్రయోజనం జరిగిన పరిస్థితి గతంలో ఏ ప్రభుత్వం కూడా చేయలేదు. మరి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు గతంలో ఏదో ఆయన 14 ఏళ్ళు ముఖ్యమంత్రి, 14 ఏళ్ళు ప్రతిపక్ష నాయకుడు అని చెప్పుకుంటా ఉన్నాడు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే అన్నాడు, నేను మీకు సంక్షేమ కార్యక్రమాలు అన్నీ మీకు మనస్ఫూర్తిగా అందిని అంటేనే నాకు ఓటేయమని చెప్పే గడుసున్న నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ ప్రజల్లోకి వెళ్తూ ఉన్నాడు. ప్రజలు బ్రహ్మరథం పడతా ఉన్నారు. మళ్ళా కాబోయే 2024 ఎన్నికల్లో ఘన విజయం సాధించి మరి ఇక్కడి నుంచి కూడా గంజి చిరంజీవి గారిని ఇక్కడ అభ్యర్థిగా కూడా నియమించడం జరిగింది. వారిని కూడా మనం మంచి మెజార్టీతో గెలిపించుకోవటానికి మరి దాదాపు 10 సంవత్సరాలు మనం ఆర్కే గారి దగ్గర పనిచేసాం. ఆర్కే గారు మంగళగిరి ప్రాంతాన్ని అంతా కూడా మంచిగా అభివృద్ధి చేసి మరి అనేక కారణాల వల్ల ఆయన ఇక్కడి నుంచి వెళ్ళిపోవడం జరిగింది. కానీ మనం ఆర్కే గారిని ఆయన ఇక్కడ చేసిన అభివృద్ధి కార్యక్రమాల్ని గతంలో ఎవరూ చేయలేదు. ఈ విషయాన్ని మనం మరవలేమని చెప్పేసి కూడా మరి ఆర్కే గారికి కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ పార్టీని ముందుకు నడపాలి కాబట్టి మరి నన్ను మంగళగిరి పట్టణ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా నియమించినందుకు మరి అటు ముఖ్యమంత్రి గారికి, అలాగే మన ఎమ్మెల్సీ మురుగుడు హనుమంతరావు గారికి, చిరంజీవి గారికి, ఇంకా ఈ నియామకానికి తోడ్పడిన ప్రతి ఒక్కరు కూడా.